అందరికీ నమస్కారం. మంగళవారం రోజు ఉప్పు, వేపాకు, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. అదే విధానంగా మంగళవారం రోజు మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పును వేసుకొని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరిగే ఉండదని మన పెద్దలు చెప్తున్నారు. మన పెద్దలు చేసిన పరిహారం కూడా, మన పెద్దలు ఈ పరిహారాన్ని చేసి ఎంతో మేలును పొందారు. మన ఇంట్లో ఉండే పదార్థాలే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయని మన పెద్దలు ఏనాడో చెప్పారు. కానీ ఈ విషయం చాలామందికి ఇటీవల కాలం తెలియటం లేదు. కొంతమంది ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇలాంటి వారు మంగళవారం రోజు చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు మహాభారతంలోని చిన్న నీతి కథను ఇప్పుడు మనం విందాం. భృగు మహర్షి పులోమాదేవి పుత్రుడు చ్యవనుడు. ఆయన దివ్య తేజో సంపన్నుడు, ఆయుర్వేద ప్రవీణుడు. ఆ చ్యవనుడి అర్ధాంగి మహాపతివ్రత అయిన సుకన్యాదేవి. వారి సంతానము దధీచి మహర్షి, ప్రమతి, అప్రవాణుడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలలో మునిగి సమాధి పరుడై ఎంతో కాలం తీవ్ర తపస్సు చేశాడు శ్రవణుడు. తాపసులు కామ క్రోధాలను జయించిన వారు ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరం అంతా కూడా ఎక్కి తిరిగినా కూడా ఏమనక వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా 12 ఏళ్ళు గడిచాయి. ఒక్కసారి విధివశాత్తు కొందరు జాలర్లు ఆ ప్రాంతాలకు వచ్చి వలను వేయగా చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. మహర్షి తపస్సును భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి, మీరు ఏ తప్పు చేయలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగినది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ఫలితం మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అన్నాడు శ్రవణుడు. వృధా స్వభావానికి ఆశ్చర్యపడిన ఆ జాలర్లు తమదే దోషమని తలిచి మహర్షి తపస్సు భంగం పరిచామని రాజైన నహుషుడి దగ్గరకు వెళ్ళి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు విన్నవించి తమను శిక్షించమని కోరుకున్నారు. జాలర్ల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన నషుడు మంత్రి పురోహితులతో సహా ఆ మహర్షి కడకేగి ఆయనకు పాదాభివందనం చేసి, మహానుభావ, నీ వేస్తలు తెలియక తప్పు చేశారు. దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటో మీరే సెలవివ్వండి అని అన్నాడు.
దయామయుడైన చ్యవనుడు, రాజా, ఈ జాలర్లతో దోషమేమీ లేదు. వాళ్ళ కులవృత్తిని పాటించారు అంతే. వీరికి వారి కష్టమునకు తగిన వెల దక్కేటట్టు చూడు అని సత్యభాషణం చేశాడు. నహుషుడు తన మంత్రులతో ఆ జాలర్లకు 1000 మాడలు ఇవ్వమని ఆదేశించాడు. కానీ చ్యవనుడు అది తనకు సరియైన వెల కాదన్నాడు. రాజు 10,000 లక్షల చివరకు కోటి మాడలిస్తానన్నా కూడా అది తనకు సరైన ధర కాదన్నాడు చ్యవనుడు. నహుషుడు అయితే అర్ధ రాజ్యం ఇస్తాను అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికి ఏమున్నది, నా రాజ్యం సర్వస్వం ఇస్తాను అన్నాడు నహుషుడు. చ్యవనుడు అయినా అది సరిపోదన్నాడు. ఏం చేయాలో తోచని నహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు గవిజాతుడైన ఒక మహాముని. గోవు త్రిలోక పూజ్యమైనది, సర్వదేవతా స్వరూపమైనది. సకల వేద శాస్త్రాలకు ఆశ్రయుడైన మహర్షికి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవుని ఇవ్వమని చెప్పాడు. అలాగే చేశాడు నహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని అన్నాడు. ఆ జాలర్లు కూడా సామాన్యుల ధన ధాన్యాలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ ఒక మంచి పని చేసే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనుకున్నారు. ఇలా అనుకొని మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అన్నారు. వాళ్ళ మంచితనానికి సంతోషించిన చ్యవనుడు ఈ చేపలకు మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత నహుషుడి ధర్మబుద్ధికి మెచ్చి చ్యవనుడు మరియు గవిజాతుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. వినయంతో నహుషుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. అతడి వినయ విధేయతలకు ఆనందించి ఇంద్ర పదవిని అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు ఆ మహర్షులు. ఈ కథలోని నీతులను చూస్తే తన తీవ్ర తపస్సు భంగమైన కొంచెం కూడా కోపగించకుండా చ్యవనుడు తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న ఆ జాలర్లను మన్నించాడు. జాలర్లను నిజాయితీ మనకు కనువింపు కావాలి. చేసిన తప్పుకు శిక్షను అనుభవించడానికి తమకు తాముగా వెళ్ళారు జాలర్లు. సత్కర్మలు చేసే అవకాశం అరుదుగా వస్తుందని, వచ్చినప్పుడు సంకోచించకుండా వాటిని చేయాలని మనకు చూపించాడు జాలర్లు. గోమాత యొక్క ప్రాధాన్యము ఈ కథలో మనకు తెలిసినది. సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానమైనది గోవు అని చెప్పాడు గివిజాత మహర్షియే. ధర్మ పాలనకే తన సర్వస్వమును త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నహుషుడు మనకు ఆదర్శం కావాలి.
ఇక వీడియోలోకి వస్తే కొంతమంది వివిధ రకాలుగా ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలబడటం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజు చక్కగా ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు చిన్న పరిహారం చేశారు అంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, మిరియాలు మరియు 9 వేపాకులు. ఉప్పుకు, వేపాకుకు, మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్తూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయం నిద్ర లేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి ముగ్గు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజ మందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లుప్పులు పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత 8 దిక్కులకు 8 మిరియాలను పెట్టండి. మొత్తం 9 మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీదని 9 వేపాకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీకు ఏ సమస్య ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెను అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలన పెట్టేసి వదిలేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకొని మంగళవారం మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ పరిహారం చేసి తీరాలి. 12 తర్వాత చేసిన ఎలాంటి ఉపయోగం ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, 100% ఖచ్చితమైన ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజు ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు మంగళవారం ద్వాదశి అయితే ఈరోజు మరియాకు లేదా రావి ఆకుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే మీకు ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేస్తే చేతిలో డబ్బులు నిలబడతాయి. మంగళవారం రోజు ఉదయం పూట ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి రావి ఆకు కానీ, మర్రి ఆకు కానీ, అలాగే కొద్దిగా సింధూరం, కుంకుమ పువ్వు, ఆవు నెయ్యి కావాలి. ఈ పరిహారాన్ని ఇంటి దగ్గరైనా లేదా దేవాలయంలోనైనా సరే చేసుకోవచ్చు. నెలసరిలో ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయకూడదు. ఈ ఉపాయం చేయడానికి నియమాలు ఏమిటంటే, ఎవరైనా మరణించి ఉన్న, మైలు పడి ఉన్న ఈ పరిహారం చేయవద్దు. ఇది మంగళవారం నాడు చేయవలసిన పరిహారం. అలాగే ఈ పరిహారం చేసే రోజు మాంసం కానీ, మద్యం కానీ, సిగరెట్ కానీ సేవించకూడదు.
మరి ఏం చేయాలి అంటే రేపు మంగళవారం ఉదయమే స్నానం చేసి దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి కానీ మర్రి చెట్టు దగ్గరికి కానీ వెళ్ళండి. ఆ చెట్టు దగ్గర రాలిపడి ఉన్న ఆకును, అంటే కొద్దిగా ఎండిన ఆకు అయినా సరే పర్వాలేదు, రాలిపడిన ఆకును తెచ్చి అలా ఆకును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆకును శుభ్రంగా కడగండి. మీ ఇంట్లో పూజా మందిరంలో హనుమంతుడి పటాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ఆకు మీద సింధూరంతో శ్రీరామ అని రాయండి. అంటే సింధూరంలో కొంచెం కుంకుమ పువ్వు, ఆవు నెయ్యి కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుతో ఆకు మీద చక్కగా చేతితో శ్రీరామ అని కానీ రామ అని కానీ రాయండి. ఆ తర్వాత ఈ ఆకును ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు పెట్టి ధూపం చూపించండి. దీపం చూపించాక పటిక బెల్లం కానీ బెల్లం కానీ నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఈ ఆకును తీసి ఒక కవర్లో పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. హ్యాండ్ బ్యాగ్ వాడేవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఆ రోజు సాయంత్రం పూజా మందిరంలో నుండి ఈ ఆకును తీసి చక్కగా మడత పెట్టి వీలైతే కవర్లో పెట్టి పర్సులో పెట్టుకోండి. రావి ఆకైనా సరే పర్వాలేదు, మర్రి ఆకైనా పర్వాలేదు, ఏ ఆకుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రెండు ఆకులతోనైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేసిన ఆకు సంవత్సరం కూడా మీకు ఉపయోగపడుతుంది. అంటే సంవత్సరం పాటు ఆ ఆకు శక్తి పనిచేస్తుంది. మీ పర్సులో ధనం నిండుగా ఉండేలాగా ఆ ఆకే చూసుకుంటుంది. వ్యాపారం చేసేవారు గల్లా పెట్టెలో కూడా ఈ ఆకును పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పర్సులో డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉన్నాయి అని బాధపడేవారు నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ పర్సులో ఎప్పుడు కూడా డబ్బులు నిండుగా ఉండాలి అంటే తప్పకుండా ఈ ఆకు పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ దగ్గర ఎప్పుడు కూడా డబ్బులు ఉంటాయి, ధనానికి లోటు అనేది రాదు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మర్రి ఆకు లేదా రావాకితో ఇలా చేసి మీ పర్సులో పెట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి రేపు రావాకు కానీ మర్రాకు కానీ తీసుకొచ్చుకొని ఈ పరిహారం చేసి చూడండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసి చూడండి. మంచి ఆదాయం అయితే వచ్చి మీరు ఎప్పుడూ సుఖంగా ఉంటారు.